హలో అందరికీ, ఈ వీడియోలో మనం రిజర్వేషన్స్, క్యాస్ట్ బేస్డ్ రిజర్వేషన్స్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఇండియాలో క్యాస్ట్ బేస్డ్ రిజర్వేషన్స్, అసలు నీ కులాన్ని చూసి నీకు రిజర్వేషన్స్ ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్టో ఈ వీడియోలో తెలుసుకుందాం. Caste based reservations caste based reservations కంటే ముందు మనం క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ క్యాస్ట్ బేస్డ్ రిజర్వేషన్స్ అనేవి క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ వల్లే వచ్చాయి. క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ అంటే నీ నీ కులం అనేది ఎంత అణచివేతకు గురైందన్న దాని ప్రకారమే నీ కులాన్ని చూసి నీకు రిజర్వేషన్స్ ఇవ్వబడ్డాయి. మరి మనం రిజర్వేషన్స్ అనేవి అసలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, దాని వెనుక ఉన్న కారణాలు ఏంటో ముందుగా మాట్లాడదాం. ఎందుకంటే ఫ్యూచర్లో, భవిష్యత్తులో ఈ క్యాస్ట్ బేస్డ్ రిజర్వేషన్స్ ఉండాలా లేదా అని డిసైడ్ చేయాలంటే మనం పాస్ట్లో, చరిత్రలో కూడా ఈ క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ అనేది ఎంతలా ఉండేదో దాని గురించి కూడా మనం తెలుసుకోవాలి. దాని గురించి తెలుసుకుంటేనే పాస్ట్లో ఎంత అణచివేతకి వాళ్ళు గురయ్యారు, ప్రజెంట్ వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఫ్యూచర్లో ఎలా ఉండబోతున్నారు, దాని ప్రకారమే మనం రిజర్వేషన్స్లో మార్పులు తీసుకురావాలా వద్దా అనేది డిసైడ్ చేయొచ్చు. ఇక్కడ క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్కి మెయిన్ రీజన్ ఏంటంటే మనుస్మృతి అని ఒక బుక్. ఆ మనుస్మృతిలోనే వర్ణ సిస్టమ్కి సంబంధించింది ఒకటి ఉంటుంది. ఆ వర్ణ సిస్టంలో ఫోర్ వర్ణాస్ ఉంటాయి. ఒకటి బ్రాహ్మణ, ఇంకొకటి క్షత్రియ, ఇంకొకటి వైశ్య, ఇంకొకటి శూద్ర, దాని తర్వాత దళిత్స్. వీళ్ళనే అన్టచబుల్స్ అని కూడా ఆ బుక్లో మెన్షన్ చేశారు. ఈ ఫోర్ వర్ణాస్లో కాకుండా వాళ్ళు పంచమ వర్ణ, ఈ వర్ణ సిస్టంలో అవుట్ సైడ్ ఉంటారు వాళ్ళు. అలా ఉంటారని చెప్పి వాళ్ళు రాసుకున్నారు. ఇక్కడ బ్రాహ్మిన్స్ అంటే ఏంటంటే చదువుకునే వాళ్ళు, ఆలోచించే వాళ్ళు బ్రాహ్మిన్స్ అని. క్షత్రియాస్ ఏంటంటే రాజులు లేదా బలవంతులు, వీళ్ళందరూ క్షత్రియాస్ అని. ఇక్కడ వైశ్యాస్ అంటే ఏంటంటే బిజినెస్ మ్యాన్స్, ల్యాండ్ ఓనర్స్, ఇలా ఇలా ప్రాఫిట్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు. ఇక్కడ శూద్రాస్ అంటే ఎవరంటే ఇప్పుడు కుల వృత్తులు ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా శూద్రులే. అంటే శూద్రాస్ అంటే వైశ్యాస్ కాదు, క్షత్రియాస్ కాదు, బ్రాహ్మణ్స్ కాదు. శూద్రాస్ అందరూ కూడా వీళ్ళ కింద పనిచేస్తారు. అంటే శ్రామికులు, పనిచేసే వాళ్ళందరూ కూడా శూద్రాస్ అని ఈ బుక్లో రాసుకున్నారు వాళ్ళు. ఇలా రాసుకొని దీన్నే ఇంప్లిమెంట్ చేశారు, దీన్నే మొత్తం సొసైటీ పైన రుద్దారు. అలా ఏర్పడిన సిస్టమే క్యాస్ట్ సిస్టమ్. ఇక దళిత్స్ విషయానికి వస్తే వాళ్ళని అసలు అంటరాని వాళ్ళని చెప్పి వాళ్ళని చాలా దూరం పెట్టేవాళ్ళు. దళిత్స్తో పాటు శూద్రాస్, దళితులు శూద్రులు, వీళ్ళకి చదువుకునే హక్కు లేదు. ఆ రోజుల్లో వీళ్ళకి చదువుకోవడానికి అవకాశాలు లేవు. ఓన్లీ బ్రాహ్మిన్సే చదువుకోవాలి అని వాళ్ళు. ఈ క్యాస్ట్ సిస్టమ్ అనేది ధర్మశాస్త్రాస్లో కూడా ఉంటుంది. కాకపోతే ఈ క్యాస్ట్ సిస్టమ్ పైన ఇప్పుడు మనం వాళ్ళని క్వశ్చన్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారంటే అసలు మన హిందూ మతంలో కులాలే లేవు, మన హిందూ మతంలో ఈ వర్ణ సిస్టమే ఉంది, అసలు అందరినీ సమానంగానే చూసేవాళ్ళం మేము. ఈ వర్ణ సిస్టమ్ అనేది నీ జన్మ ప్రకారం కాదు, నువ్వు చేసుకున్న కర్మ ప్రకారం, నువ్వు చేసే పాప పుణ్యాల ప్రకారం నీ జన్మ అనేది డిసైడ్ అవుతుంది. సరే, మీరన్నట్టే ఈ వర్ణ సిస్టమ్ అనేది కర్మ సిద్ధాంతం ప్రకారమే వర్తిస్తుంది అనుకుంటే, ఇప్పుడు బ్రాహ్మిన్స్ ఉన్నారు, క్షత్రియాస్ ఉన్నారు, వైశ్యాస్ ఉన్నారు, శూద్రాస్ ఉన్నారు. అసలు శూద్రాస్కి చదువుకునే అవకాశమే లేదు. దళిత్స్కి అయితే వాళ్ళని అసలు దగ్గరగా కూడా రానిచ్చే వాళ్ళు కాదు మీరు. సో ఇప్పుడు వీళ్ళు ఎలా చదువుకుంటారు? వీళ్ళకి ఏది కరెక్ట్ ఏది రాంగ్ ఎలా తెలుస్తుంది? వీళ్ళు వీళ్ళు పాపపుణ్యాలను ఎలా చేయగలుగుతారు? అసలు వీళ్ళకి ఎలాంటి రైట్స్ లేవు. అప్పుడు వీళ్ళకి ఎవరు చెప్తారు? సో ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ బ్రాహ్మిన్స్, క్షత్రియాస్, వైశ్యాస్, సో వీళ్ళే చదువుకుంటారు, సో వీళ్ళే వ్యాపారం చేస్తారు, సో వీళ్ళే టీచర్స్ అవుతారు, వీళ్ళే కింగ్స్ అవుతారు. సో మొత్తం వీళ్ళ చుట్టే తిరుగుతుంది సొసైటీ అంతా. సో అప్పుడు కర్మ సిద్ధాంతం ఎలా పనిచేస్తుంది? సో సరే, ఇప్పుడు కర్మ సిద్ధాంతం ప్రకారమే బ్రాహ్మిన్స్, వైశ్య, క్షత్రియ, శూద్రాస్ ఇలా పుట్టారనుకుందాం. సో ఇక్కడ మనం ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే అయిపోతుంది కదా. ఇప్పుడు బ్రాహ్మిన్ శూద్రాస్ని పెళ్లి చేసుకుంది అనుకోండి, బ్రాహ్మిన్స్ ఆడమే శూద్ర మొగావిడి పెళ్లి చేసుకుంది అనుకోండి, అప్పుడు తను శూద్ర అయిపోతుంది. సో శూద్రకి సంబంధించిన అమ్మాయి బ్రాహ్మిన్ని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి బ్రాహ్మణ్ అయిపోతుంది. సో ఇలా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే అసలు ప్రాబ్లమే సాల్వ్ అయిపోతుంది. దానికి కర్మ సిద్ధాంతం అని సో ఇలాంటివన్నీ ఎందుకు? సో ఇక్కడ నా పాయింట్ ఏంటంటే ఈ సిస్టమ్ అనేది పనికిరాని సిస్టమ్, ఈ వర్ణ సిస్టమ్ అనేది పనికిరాని సిస్టమ్. అసలు ప్రజల్ని డివైడ్ చేయడానికి ఈ సిస్టమ్ క్రియేట్ చేశారు. సో సరే, ఈ వర్ణ సిస్టంలో ఫోర్ వర్ణాసే ఉంటాయి అనుకోండి. మరి బ్రాహ్మిన్స్లోనే అన్ని సబ్ క్యాస్టెస్ ఎందుకు ఉన్నాయి? బ్రాహ్మిన్స్లో చూసుకుంటే చాలా సబ్ క్యాస్టెస్ ఉంటాయి, అదే వైశ్యాస్లో చూసుకుంటే కూడా చాలా సబ్ క్యాస్టెస్ ఉంటాయి. ఇక మన శూద్రాస్, దళితులు అయితే చెప్పలేనన్ని కులాలు ఉంటాయి. మళ్ళీ కులాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? ఓన్లీ బ్రాహ్మిన్స్ అని కూడా బ్రాహ్మిన్సే ఉండాలి కదా. మళ్ళీ బ్రాహ్మిన్స్లో కూడా సబ్ క్యాస్టెస్ని ఎవరు తీసుకొచ్చారు? కొంతమంది ఏమో దీన్ని బ్రిటిషర్స్ తీసుకొచ్చారంట. సరే, బ్రిటిషర్సే మనల్ని డివైడ్ చేశారనుకుందాం. సో మళ్ళీ బ్రిటిషర్స్ డివైడ్ చేసినప్పుడు ఆ రోజుల్లో చదువుకుంది బ్రాహ్మిన్సే కదా, మరి వాళ్ళు దాన్ని వ్యతిరేకించాలి కదా, ఎందుకు వ్యతిరేకించలేదు? అప్పుడు వాళ్ళలోనే అన్ని సబ్ క్యాస్టెస్ ఎలా క్రియేట్ అయ్యాయి? అదంతా వాళ్ళు చేసే ప్రొపాగాండా. వాళ్ళ ప్రస్తుతం వాళ్ళు చేసేది ఏంటంటే మన హిందూ మతంలో కులం అనేది లేదు అని కప్పిపుచ్చుకోవడానికి చూస్తున్నారు. సో మన హిందూ మతంలో కులం ఉంది, కులంని నిర్మూలించడానికి చాలా ఉద్యమాలు చాలా మంది చేశారు. సో మనం కూడా దాన్ని నిర్మూలించడానికే ప్రయత్నించాలి కానీ కప్పిపుచ్చుకోవడానికి కాదు. కులాన్ని నిర్మూలించి మన హిందూ మతాన్ని బలంగా తయారు చేసుకోవాలి కానీ దాన్ని ఎప్పుడు వెనకేసుకొస్తూ ఇలా రిజర్వేషన్స్ పైన ఏడుస్తే ఏం లాభం ఉండదు. ముందు పోవాల్సింది కులం, కులం పోతే రిజర్వేషన్స్ ఆటోమేటిక్గా పోతాయి. సో ఇక్కడ ఈ మనుస్మృతి విషయానికి వస్తే మాత్రం ఈ మనుస్మృతిని బ్రహ్మ కొడుకు, అతని పేరు మను అని వీళ్ళు రాసుకున్నారు. అతని పూర్తి పేరు స్వయంభువ మను, అతని భార్య శాతరూప. సో వీళ్ళిద్దరే బ్రహ్మ క్రియేట్ చేసిన first male and women. So వీళ్ళిద్దరిని బ్రహ్మ క్రియేట్ చేశారంట ఫస్ట్. సో దాని తర్వాత ఈ మను అనే అతను ఈ మనుస్క్రిప్ట్ రాశారంట. సో దాని ప్రకారం మనం పాటించాలంట. సో ఇది వీళ్ళ కాన్సెప్ట్. సో కులం అనేది ఎలా వచ్చింది, డిస్క్రిమినేషన్ అనేది ఎలా ఉండేది, సో ఇది కులానికి సంబంధించిన history. So caste based discrimination అంటే ఎంత దారుణంగా ఉంటుందో ప్రస్తుతం జనరేషన్కి తెలియదు. మన మన తాత ముత్తాతలకే ఆ డిస్క్రిమినేషన్ అంటే ఏంటో తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళే దాన్ని ఫేస్ చేశారు. ప్రస్తుతం కూడా చాలా డిస్ట్రిక్ట్స్లో, చాలా విలేజెస్లో ఈ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది జరుగుతుంది. రీసెంట్గా చూసుకుంటే మనం పవన్ కళ్యాణ్ గారి పిఠాపురంలో కూడా అది మన ఊరు ఊర్లో నుంచి బహిష్కరించారని చెప్పి న్యూస్ వచ్చింది. సో ఇలా చాలా చోట్ల చాలా డిస్క్రిమినేషన్ అనేది ఇప్పటికీ ఫేస్ చేస్తున్నారు.
ఈ క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ అనేది ఇప్పటికీ ఉంది. సో ఇప్పుడే ఇంత ఉందంటే పాస్ట్లో ఇంకెంత ఉండేదో ఆలోచించండి. సో అంబేద్కర్ గారు వాటర్ తాగడానికి ఒక లేక్లో నుంచి వాటర్ తీసుకోవడానికి ఒక ఉద్యమాన్ని చేపట్టవలసి వచ్చిందంటే ఆ రోజుల్లో క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది ఎంత దారుణంగా ఉండేదో ఆలోచించండి. సో ఇది హిస్టరీ ఆఫ్ క్యాస్ట్ డిస్క్రిమినేషన్. ఇప్పుడు మనం రిజర్వేషన్స్ అనేవి ఎవరెవరికి ఎంతెంత ఉన్నాయో చూద్దాం. సో రిజర్వేషన్స్ అనేవి ఎవరెవరికి ఎంతెంత ఉన్నాయో అనేది ఇప్పుడు చూద్దాం. So reservations for S C category, S C category వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఉన్నాయి. ఎస్టీ కేటగిరీ వాళ్ళకి seven point five percent, O B C వాళ్ళకి ట్వంటీ సెవెన్ పర్సెంట్, ఓసీ వాళ్ళకి టెన్ పర్సెంట్ రిజర్వేషన్స్. సో ఇవి రిజర్వేషన్స్ అన్నమాట. సో మన ఇండియాలో రిజర్వేషన్స్ ఎవరెవరికి ఉన్నాయనే పర్సంటేజ్ ఇంత ఉంది. ఈ రిజర్వేషన్స్ అనేవి ఇంత పర్సంటేజ్లో ఎందుకు ఉన్నాయనే విషయం మనం తెలుసుకోవాలంటే ముందు మనం క్యాస్ట్కి అలాగే కేటగిరీకి మధ్యలో ఉండే డిఫరెన్స్ తెలుసుకోవాలి. ఇక్కడ ఎస్సీ అనేది ఎస్సీ క్యాస్ట్ కాదు, ఇది ఎస్సీ కేటగిరీ. ఎస్టీ అనేది ఎస్టీ కేటగిరీ, ఓబీసీ అనేది ఓబీసీ కేటగిరీ, ఓసీ అనేది ఓసీ కేటగిరీ. కేటగిరీకి క్యాస్ట్కి మధ్యలో ఉండే డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు మీది సర్టెన్ క్యాస్ట్ ఉంది. సో ఆ క్యాస్ట్ అనేది ఈ తెలంగాణ స్టేట్లో ఎస్సీ కేటగిరీ కిందకు వచ్చింది మీ క్యాస్ట్. సో ఎందుకు వచ్చిందంటే మీరు తెలంగాణ స్టేట్లో అంత కుల వివక్షకి, అంత కుల డిస్క్రిమినేషన్కి, క్యాస్ట్ డిస్క్రిమినేషన్కి మీ కులం గురైంది కాబట్టి మీకు సోషల్గా, సామాజికంగా, ఆర్థికంగా మీకు ఎలాంటి సపోర్ట్ లేదు కాబట్టి మిమ్మల్ని తీసుకెళ్ళి ఎస్సీ కేటగిరీలో వేశారు. సో మీరు ఒకవేళ తెలంగాణ స్టేట్కి సంబంధించిన ట్రైబ్స్ అయితే మిమ్మల్ని ఎస్టీ కేటగిరీలో ఇస్తారు. సో మీరు ఓబీసీ కేటగిరీలో ఉన్నారనుకోండి తెలంగాణ స్టేట్లో, సో మీరు ఓబీసీ కేటగిరీలో ఉన్నారనుకోండి తెలంగాణ స్టేట్లో, సో అప్పుడు మీరు సామాజికంగా ఆర్థికంగా అంత వెనుకబడి లేరు. సో సో మీడియం లెవెల్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని ఓబీసీ కేటగిరీలో వేశారు. సో దాని తర్వాత ఓసీ కేటగిరీ ఏంటంటే, సో మీరు ఈ తెలంగాణ స్టేట్లో ఒక మంచి పొజిషన్లో, ఒక మంచి సమాజంలో, ఒక మంచి కుల వివక్ష లేని సమాజంలో ఉన్నారు. మీరు కుల వివక్షని కుల వివక్షని చూడని సమాజంలో, అంటే మీకు క్యాస్ట్ బేస్, సో మీకు క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ అంటే ఏంటో కూడా తెలియదు. సో మీకు క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ అనేది మీరు ఎక్స్పీరియన్స్ చేయలేదు కాబట్టి మీరు ఓసీ కేటగిరీలో ఉన్నారు. సో తెలంగాణ స్టేట్లో ఇలా ఉంటుంది. సో ఇప్పుడు ఎస్సీ కేటగిరీలో సర్టెన్ ఎక్స్ అనే కులం ఎస్సీ కేటగిరీలో తెలంగాణ స్టేట్లో ఉన్నారు అనుకోండి, అదే ఎక్స్ అనే కులం ఆంధ్రప్రదేశ్ లేదా మహారాష్ట్ర లేదా తమిళనాడు లేదా కర్ణాటక స్టేట్లో అదే ఎస్సీ కేటగిరీలో ఉండే కులం ఎక్స్ అనే కులం ఓబీసీ కేటగిరీలో ఉండొచ్చు. ఎందుకంటే ఆ రాష్ట్రంలో ఆ కులం అనేది అంత కుల వివక్షకి గురవ్వలేదు. సో మీడియం లెవెల్లో ఉంది ఆ రాష్ట్రంలో ఈ కులం అనేది. మన తెలంగాణ స్టేట్లో ఎక్స్ అనే కులం ఎంత కుల వివక్షకి గురైందో అదే కులం ఇంకో రాష్ట్రంలో అంత కుల వివక్షకి గురవ్వలేదు అనమాట. సో అందుకే ఆ కులాన్ని తీసుకెళ్లి ఓబీసీలో వేస్తారు. సో ఇలా నీ కులం అనేది ఎంత డిస్క్రిమినేషన్కి గురైంది, ఆ డిస్క్రిమినేషన్కి గురైన కులాన్ని ఏ కేటగిరీ కిందకి వేయాలో అలా డిసైడ్ చేస్తారనమాట. సో అలా తెలంగాణ స్టేట్లో కొన్ని కులాలు డిస్క్రిమినేషన్కి గురయ్యాయి, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో కొన్ని కులాలు, కర్ణాటకలో, తమిళనాడులో, గుజరాత్లో, ఇలా మన ఇండియాలో ఉన్న స్టేట్స్ ట్వంటీ ఎయిట్ స్టేట్స్లో కొన్ని కొన్ని కులాలు చాలా కుల వివక్షకి గురయ్యాయి. సో అలా ఆ కులాలన్నీ కూడా ఎస్సీ కేటగిరీకి వెళ్తాయి. ఇంకొన్ని కులాలు మీడియం లెవెల్లో కుల వివక్షకి గురయ్యాయి, సో అలా ఓబీసీ కేటగిరీకి వెళ్తాయి. సో అసలు కుల వివక్షకే గురయ్యే గురవని కులాలు ఓసీ కేటగిరీకి వెళ్తాయి. సో ఇలా నీ క్యాస్ట్ అలాగే ఈ కేటగిరీ, నీ క్యాస్ట్ని తీసుకెళ్ళి ఏ కేటగిరీ కిందకి వేయాలో అనేది డిసైడ్ చేస్తారు based on discrimination and based on socially and economically. So నువ్వు సామాజికంగా ఎంత కుల వివక్షకి గురయ్యావు, అలాగే ఆర్థికంగా నీ పరిస్థితి ఏంటో అన్నదాని ప్రకారం నిన్ను ఏ కేటగిరీకి వేయాలో, ఏ కేటగిరీ కింద వేయాలో అనేది డిసైడ్ చేస్తారు. సో ఇది క్యాస్ట్ అలాగే కేటగిరీకి మధ్యలో ఉండే డిఫరెన్స్. సో ఇప్పుడు ప్రీ ఇండిపెండెన్స్ అలాగే పోస్ట్ ఇండిపెండెన్స్. అసలు అసలు భారతదేశానికి స్వతంత్రం రాకన్నా ముందు నుంచి కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి ఇండియాలో. దాన్ని మనం pre independence reservations, before pre independence, pre independence కన్నా ముందు కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. అలాగే పోస్ట్ అలాగే post independence after nineteen forty seven reservations ఎవరికి వచ్చాయి అనేది ఇప్పుడు చూద్దాం. సో ప్రీ ఇండిపెండెన్స్ అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ కన్నా ముందు బ్రిటిష్ వాళ్ళు ఎప్పుడైతే మరాఠా ఎంపైర్ని ఓడించి మొత్తం ఇండియాని ఆక్రమించుకున్నారో from year eighteen fifty seven to nineteen forty seven ఈ పీరియడ్నే ప్రీ ఇండిపెండెన్స్ ఎరా అని పిలుస్తాం. సో ఈ పీరియడ్లో ఫస్ట్ రిజర్వేషన్స్ ఎవరికి వచ్చాయనేది ఇప్పుడు చూద్దాం. బ్రిటిషర్స్ మరాఠా ఎంపైర్ని ఓడించి మొత్తం ఇండియాని ఆక్రమించుకున్నప్పుడు ఇండియాలో వెస్టర్న్ ఎడ్యుకేషన్ సిస్టమ్, అదే ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ సిస్టమ్ని బ్రిటిష్ వాళ్ళు ఇండియాలో ఇంట్రొడ్యూస్ చేశారు. ఇండియాకి ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ సిస్టమ్ తీసుకొచ్చారు. ఆ సమయంలోనే నైన్టీన్త్ సెంచరీలో బ్రిటిషర్స్ దగ్గర కోటా సిస్టమ్ అనేది ఉండేది. కోటా కోటా సిస్టంలో రిజర్వేషన్స్ ఫర్ ఇండియన్స్, మన ఇండియన్స్కి ఆ సిస్టంలో రిజర్వేషన్స్ ఉంటాయి. ఇండియాలో చదువుకున్న వాళ్ళకి ఆ కోటా సిస్టమ్ ద్వారా వాళ్ళకి ఉద్యోగాలు, జాబ్స్ ఇచ్చేవాళ్ళు. ఆ సమయంలో ఇండియాలో చదువుకున్న వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ బ్రాహ్మిన్సే ఉండే. దాంతో ఆ జాబ్స్ అన్ని కూడా కోటా సిస్టమ్ ద్వారా బ్రాహ్మిన్సే ఆక్యుపై చేసుకున్నారు. అంటే రిజర్వేషన్స్ ఫస్ట్ తీసుకుంది ఇండియాలో బ్రాహ్మిన్స్. ఇండియాలో నైన్టీన్ టెన్ నుంచి నైన్టీన్ సిక్స్టీన్ వరకు బ్రిటిష్ గవర్నమెంట్ వాళ్ళు కొత్త వైస్రాయ్ని నియమించారు. అతని పేరు చార్లెస్ హార్డింగ్. ఇతన్నే లార్డ్ హార్డింగ్ టూ అని కూడా పిలుస్తాం, the Viceroy of India from nineteen ten to nineteen sixteen. ఇతనే ఇండియా క్యాపిటల్ అప్పటిదాకా కాల్కత్తా ఉండేది, సో దాన్ని ఢిల్లీకి ట్రాన్స్ఫర్ చేశారు. సో ఆ సమయంలోనే ఇతను the Royal Commission on Civil Services or Public Services ని కండక్ట్ చేశారు. దీన్నే ఐలింగ్టన్ కమిషన్ అని కూడా పిలుస్తారు. ఈ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ని ఇతను ఇంగ్లీష్లో కండక్ట్ చేస్తాడు ఆ పీరియడ్లో. సో ఆ సమయంలో బ్రాహ్మిన్సే చదువుకునే వాళ్ళు కాబట్టి ఇంగ్లీష్ లాంగ్వేజ్ కూడా బ్రాహ్మిన్సే ఫస్ట్ చదువుకుంటారు. సో దాంతో మద్రాస్ ప్రెసిడెన్సీలో త్రీ పర్సెంట్ ఉన్న బ్రాహ్మిన్స్ పాపులేషన్ ఎయిటీ పర్సెంట్ కన్నా ఎక్కువ జాబ్స్ని ఆక్యుపై చేసుకుంటారు. ప్రిన్స్లీ స్టేట్ ఆఫ్ మైసూర్లో అయితే అన్ని జాబ్స్ కూడా బ్రాహ్మిన్సే పొందుతారు. ఆ బ్రాహ్మిన్స్లో రెవెన్యూ బ్రాహ్మిన్స్ రికార్డ్ కీపర్స్లో మెయిన్ రోల్ని ప్లే చేస్తారు. అలాగే అకౌంటెంట్స్, అలాగే tax collectors in the కసేరీ, కసేరి అంటే ఆఫీసెస్. వాటితో పాటు అడ్మినిస్ట్రేషన్లో కూడా బ్రాహ్మిన్సే ఉంటారు. అంటే పెద్ద పెద్ద పొజిషన్స్ అన్నీ కూడా బ్రాహ్మిన్సే ఆక్యుపై చేసుకుంటారు. సో అలా ప్రీ ఇండిపెండెన్స్, ఇండియాకి ఇండిపెండెన్స్ రాకముందు మ్యాక్సిమం జాబ్స్ అన్నీ కూడా కోటా సిస్టమ్ ద్వారా బ్రాహ్మిన్సే పొందుతారు. మనం బ్రాహ్మిన్స్లో ఆల్ ఇండియా లెవెల్లో జియోగ్రాఫికల్ బౌండరీస్ ప్రకారం చూసుకుంటే బ్రాహ్మిన్స్లోనే రెండు వేల కన్నా ఎక్కువ సబ్ క్యాస్టెస్ ఉంటాయి. మనం నార్త్ సైడ్ బ్రాహ్మిన్స్ని, north to river Narmada, Narmada రివర్కి ఉత్తరం వైపు ఉన్న బ్రాహ్మిన్స్ని పంచ్ గౌర్ బ్రాహ్మిన్స్ అని పిలుస్తాం. అదే దక్షిణం వైపు సౌత్ సైడ్ ఉన్న బ్రాహ్మిన్స్ని పంచ్ ద్రవిడ్ బ్రాహ్మిన్స్ అని పిలుస్తాం, సౌత్ టు నర్మదా రివర్. మనం సౌత్ ఇండియాలో చూసుకుంటే ఫోర్ టైప్స్ ఆఫ్ బ్రాహ్మిన్స్ ఉంటాయి. నంబర్ వన్ తైలంగ, వీళ్ళు తెలుగు బ్రాహ్మిన్స్. నంబర్ టూ ద్రవిడ, వీళ్ళు Brahmins of Tamil Nadu and Kerala. Number three Maharashtraka, వీళ్ళు మహారాష్ట్రకి సంబంధించిన బ్రాహ్మిన్స్. నంబర్ ఫోర్ గుజారా, వీళ్ళు గుజరాత్కి సంబంధించిన బ్రాహ్మిన్స్. సరే, ప్రస్తుతం వీళ్ళన్నట్టే ఈ బ్రిటిషర్సే క్యాస్ట్ సిస్టమ్ని తీసుకొచ్చారు అనుకుంటే, సో మరి బ్రాహ్మిన్స్లోనే ఎన్ని సబ్ క్యాస్టెస్, ఇన్ని వేల కులాలు ఎలా ఉన్నాయి? మరి బ్రిటిషర్స్ మనల్ని కులాల పేరుతో డివైడ్ అండ్ రూల్ చేస్తుంటే బ్రాహ్మిన్స్ ఏం చేస్తున్నారు? పూజలు చేసుకుంటున్నారు లేదా జాబ్స్ విషయాలలో బిజీ ఉన్నారు. ఆ సమయంలో చదువుకున్నదైతే వాళ్ళే కదా ఎయిటీ పర్సెంట్ వరకు. సో మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? సో నేను ఇది మొత్తం బ్రాహ్మిన్ సమాజాన్ని వ్యతిరేకించి మాట్లాడడం లేదు. సో ఆ సమయంలో బ్రాహ్మిన్స్ చాలా మందిని అంత డిస్క్రిమినేషన్కి గురయ్యేలా చేశారు, వాళ్ళే మెయిన్ రీజన్ దానికి. అంతెందుకు మహిళలకి చదువుకునే హక్కు లేదు. మనం సావిత్రిబాయి పూలే గారి చరిత్ర తెలుసుకుంటే తెలుస్తుంది, first female teacher in India. తను చదువు చెప్పడానికి ఎంత కష్టపడిందో తన స్టోరీ తెలుసుకుని మనకు తెలుస్తుంది. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఆ సమయంలో. సో మరి ఆ సమయంలో వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఇప్పుడు కొత్తగా వచ్చి అసలు కులమే లేదు మన హిందూ ధర్మంలో, ఓన్లీ వర్ణ సిస్టమ్ ఉంది, అది కూడా పాయింట్లెస్ వర్ణ సిస్టమ్ ఉంది, దానికి ఆన్సర్ లేని సిస్టమ్ ఉంది. సో ఇలా కప్పిపుచ్చుకోవడం మానేసి మన హిందూ ధర్మంలో యూనిటీ తీసుకురానికి ట్రై చేయండి. అంబేద్కర్ గారు, సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే వీళ్ళందరూ క్యాస్ట్ డిస్క్రిమినేషన్కి ఎలా వ్యతిరేకంగా నిలబడ్డారో, కులం అనేది నిర్మూలించడానికి ఎలా పోరాటాలు చేశారో, సో మీరు కూడా అలా పోరాటాలు చేసి కులం అనేది పూర్తిగా నిర్మూలించడానికి ప్రయత్నం చేయండి. కులాన్ని తీసేసే ప్రయత్నం చేయండి, హిందువులందరినీ ఒకటి చేసే ప్రయత్నం చేయండి, అంతేగాని వెనకేసుకురాకండి మీ తప్పుల్ని. సో ఇప్పుడు రిజర్వేషన్స్ గురించి మాట్లాడుకుందాం. సో రిజర్వేషన్స్ అనేవి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఓసీ వీళ్ళందరికీ రిజర్వేషన్స్ ఉన్నాయి. సో ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్, ఎస్టీ వాళ్ళకి seven point five percent, O B C వాళ్ళకి ట్వంటీ సెవెన్ పర్సెంట్, అలాగే ఓసీ వాళ్ళకి ten percent under economically weaker section. So ఈ రిజర్వేషన్స్ అనేవి అంబేద్కర్ గారు కొంత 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 కొంతమంది ఏమంటారంటే ఈ రిజర్వేషన్స్ అనేవి ఓన్లీ టెన్ ఇయర్స్ వరకే ఉంచమన్నారు అంబేద్కర్ గారు. ఎస్, టెన్ ఇయర్స్ వరకే, కానీ అది ఎడ్యుకేషన్లో జాబ్స్ విషయంలో కాదు. ఆ టెన్ ఇయర్స్ అనేది కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీస్లో, స్టేట్ అసెంబ్లీస్లో, అలాగే సెంట్రల్ లెవెల్ అసెంబ్లీస్లో. సో ఎంపీస్, ఎమ్మెల్యేస్ ఉంటారు కదా, సో వాళ్ళ విషయం సో వాళ్ళ విషయంలో టెన్ ఇయర్స్ పాటే reservation ఉంచమన్నారు ఎంపీస్ విషయంలో, ఎమ్మెల్యేస్ విషయంలో. స్టేట్ లెజిస్లేచర్స్ విషయంలో సెంట్రల్ అసెంబ్లీస్ విషయంలో, లోక్సభ రాజ్యసభ విషయాలలో. అంతేగాని జాబ్స్ విషయంలో, ఎడ్యుకేషన్ విషయంలో ఓన్లీ టెన్ పర్సెంటే ఉండాలని అంబేద్కర్ గారు ఎక్కడ చెప్పలేదు. సో చెప్పింది స్టేట్ లెజిస్లేచర్స్ అలాగే అసెంబ్లీస్ విషయంలో, లోక్సభ అండ్ రాజ్యసభ పార్లమెంట్స్ విషయంలో, సారీ పార్లమెంట్స్ విషయంలో అలాగే అసెంబ్లీస్ విషయంలో. సో వీటి విషయంలో ten percent sorry ten years వరకే రిజర్వేషన్స్ ఉండాలని చెప్పారు. So not in jobs and not in educational institutions, so వీటిలో కాదు. సో ఇండియన్ పార్లమెంట్లో స్టేట్ లెజిస్లేచర్ అసెంబ్లీలో ఈ టెన్ ఇయర్స్ అనేది ఎప్పుడు ఎక్స్టెండ్ అవుతూ పోతుంది. లాస్ట్ ఎక్స్టెన్షన్ అనేది one nought fourth Indian amendment act two thousand నైన్టీన్లో చేశారు. ఈ ఎక్స్టెన్షన్ అనేది ప్రస్తుతం twenty thirty two thousand thirty వరకు ఎక్స్టెన్షన్ అనేది ఉంది. సో ఇప్పుడు after independence nineteen forty seven తర్వాత రిజర్వేషన్స్ ఎవరెవరికి ఎలా వచ్చాయని చూద్దాం. సో ఎస్సీ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్, ఎస్టీ వాళ్ళకి seven point five percent in central government jobs or in ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లోనే ఇంత పర్సెంటేజ్ ఉంటుంది, అలాగే సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్లో ఇంత పర్సెంటేజ్ ఉంటుంది. ఇంకా స్టేట్స్ విషయానికి వస్తే స్టేట్స్లో ఈ మార్పులు చేసుకోవచ్చు. సో స్టేట్స్లో వాళ్ళకి నచ్చినంత రిజర్వేషన్స్ని వాళ్ళు ప్రొవైడ్ చేయొచ్చు. తెలంగాణ, ఆంధ్ర, ఇలా తమిళనాడు, కేరళ ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క reservation సిస్టమ్ అనేది ఉంటుంది. సో వాళ్ళు పెంచాలనుకుంటే పెంచవచ్చు, తగ్గించాలనుకుంటే తగ్గించవచ్చు. సో తగ్గించడం కష్టం, అది కాని పని. సో పెంచాలనుకుంటే పెంచవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫస్ట్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో రిజర్వేషన్స్ అనేవి అలొకేట్ అయ్యాయి. దాని తర్వాత నైన్టీన్ నైన్టీలో మండల్ కమిషన్ ద్వారా ఓబీసీ వాళ్ళకి రిజర్వేషన్స్ వచ్చాయి, ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషన్స్ వచ్చాయి. దాని తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో ఓసీ వాళ్ళకి under economically weaker section reservations వచ్చాయి. మరి ఈ రిజర్వేషన్స్ అనేవి ఇప్పుడు అవసరమా? అసలు ఈ రిజర్వేషన్స్ అనేవి కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవుతున్నాయా? అసలు ఫ్యూచర్లో ఈ రిజర్వేషన్స్తో అంత యూజ్ ఏముందనేది ఇప్పుడు చెప్తాను. సో మనం పాపులేషన్ ప్రకారం చూసుకుంటే మన ఇండియాలో so two thousand eleven census ఉంది. టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ ప్రకారం ఇండియాలో మనం పాపులేషన్ చూసుకుంటే ఎస్సీ వాళ్ళు up to twenty percent population ఉంది, ఎస్టీ పాపులేషన్ లెవెన్ పర్సెంట్ ఉంది, ఓబీసీ పాపులేషన్ సో ఓబీసీ పాపులేషన్లో చాలా కరెక్షన్స్ ఉన్నాయి. సో నేను చూసిన డేటా ప్రకారం, నేను అనాలిసిస్ చేసిన దాని ప్రకారం forty to fifty two percent వేసుకోండి. So forty to fifty two percent O B C ఉంటారు ఇండియాలో. సో ఎగ్జాక్ట్ నెంబర్ నేను చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్క ఎందుకంటే ఒక్కొక్క వెబ్సైట్లో ఒక్కొక్క డాటా అనేది ఉంది. సో అందుకే నేను forty to fifty two percent O B Cs ఉంటారని చెప్పి నేను చెప్పగలను. ఇక ఓసీస్ విషయానికి వస్తే వాళ్ళు ఒక టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఉంటారు. సో మిగతా వాళ్ళు అదర్ రిలీజియన్స్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు మన ఇండియాలో. సో మనం ఇక్కడ పాపులేషన్ ప్రకారం చూసుకుంటే ఇండియాలో ట్వంటీ పర్సెంట్ ఎస్సీస్ ఉన్నారు. సో వీళ్ళకి రిజర్వేషన్స్ ఎంత ఉన్నాయి? ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నాయి, అంటే ఫైవ్ పర్సెంట్ తక్కువ ఉన్నాయి. సో అలాగే ఎస్టీలు లెవెన్ పర్సెంట్ ఉన్నారు, వీళ్ళకి రిజర్వేషన్స్ ఎంత ఉన్నాయి? సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. సో అంటే up to four percent reservations వీళ్ళకి తక్కువ ఉన్నాయి. అదే ఓబీసీస్ విషయాన్ని చూసుకుంటే వాళ్ళకి ఇంకా దారుణం. ఓబీసీ వాళ్ళు forty to fifty two percent population ఉంటే, జనాభా అంతగానం ఉంటే వాళ్ళకి రిజర్వేషన్స్ కేవలం ట్వంటీ సెవెన్ పర్సెంటే ఉన్నాయి. అదే మనం ఓసీలకు చూసుకుంటే వాళ్ళు ten to twelve percent populations ఉన్నారు అనుకుందాం. సో వాళ్ళకి టెన్కి టెన్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఉన్నాయి. సో ఇక్కడ రిజర్వేషన్స్ అనేవి ఇప్పుడు ఎక్కువ ఎవరికి ఉన్నాయి? వాళ్ళ పాపులేషన్ ప్రకారం చూసుకుంటే రిజర్వేషన్స్ ఎక్కువ ఎవరికి వస్తున్నాయి? ఓసీలకే వస్తున్నాయి. మన దేశంలో ఎకనామికల్గా సోషల్గా ఎవరు స్ట్రాంగ్ ఉన్నారు? ఓసీలే స్ట్రాంగ్ ఉంటారు. సో ఓసీలో ఈ టెన్ పర్సెంట్ పాపులేషన్లో సరే సెవెన్ పర్సెంట్ పాపులేషన్ రిచ్ ఉన్న three percent population poor people ఉన్నారు అనుకోండి. ఆ త్రీ పర్సెంట్ పాపులేషన్కి టెన్ పర్సెంట్ రిజర్వేషన్స్ వచ్చినట్టు. ఇప్పుడు అదే మనం ఎస్సీ కేటగిరీలో చూసుకుంటే ట్వంటీ పర్సెంట్ పాపులేషన్ ఉంది. ఆ ట్వంటీ పర్సెంట్ పాపులేషన్లో ప్రస్తుతం ఒక ఫైవ్ టు సిక్స్ పర్సెంటే ఎడ్యుకేటెడ్ ప్లస్ జాబ్స్లో వెల్ సెటిల్డ్ అయిన ఫ్యామిలీస్ ఉన్నాయి. సో మిగతా ఫోర్టీన్ పర్సెంట్ ఇంకా వెనుకబడి ఉన్నారు. సో వాళ్ళు ఇంకా అణచివేతకి గురవుతూనే ఉన్నారు. సో వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ reservation. పాపులేషన్కి రిజర్వేషన్కి ఎస్సీకి ఎస్టీకి ఓబీసీకి మ్యాచ్ అవ్వడం లేదు, కానీ ఓసీకి మాత్రం చాలా మ్యాచ్ అవుతుంది. వాళ్ళ జనాభా తగ్గట్టు వాళ్ళకి రిజర్వేషన్స్ వస్తున్నాయి. మళ్ళీ వీళ్ళ జనాభా తగ్గట్టు వీళ్ళకి రిజర్వేషన్స్ ఎందుకు రావడం లేదు? సో ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే మీరు డీటెయిల్గా అనాలిసిస్ చేస్తే upsc ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్లో వీళ్ళకి ఇచ్చే పర్సంటేజ్ ఇంకా కరెక్ట్గా ఇవ్వడం లేదు. గవర్నమెంట్ సెక్టార్లో వీళ్ళకి వీళ్ళకి వచ్చే పర్సంటేజ్ ఇంకా రావడం లేదు. ఇప్పుడు హండ్రెడ్ జాబ్స్ ఉన్నాయనుకోండి, అందులో నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే ఎస్సీలకు ఉంటాయి, సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఎస్టీలకు ఉంటాయి, ఓబీసీ వాళ్ళకి ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంటాయి, ఓసీలకు టెన్ పర్సెంట్ ఉంటాయి. మిగతా అన్నీ కూడా ఓపెన్ కేటగిరీకి వెళ్తున్నాయి, లేదా ఫిజికల్లీ డిజేబుల్ వాళ్ళకి లేదా అదర్ రిలీజియన్ వాళ్ళు తీసుకుంటారు. సో వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారు జాబ్స్లో. ఇంకొన్ని మేనేజ్మెంట్ కోటాలో వెళ్ళిపోతాయి, సో కాలేజ్ సీట్స్ ఉంటాయి. ఇంకొన్ని సో డబ్బులు ఇచ్చి ఉద్యోగాలు కొనుక్కునే వాళ్ళు కొనిచ్చి కొనిచ్చుకుంటారు. సో ఇలా ఉంటాయి. సో ఇక్కడ మనం పర్సంటేజ్ విషయంలో చూసుకుంటే వాళ్ళకి పాపులేషన్ ప్రకారం ఫస్ట్ పాపులేషన్ ప్రకారం వాళ్ళకి reservation పర్సంటేజ్ ఎంత ఉందో అంత లేదు. సో సరే ఇంత రిజర్వేషన్స్ ఇవన్నీ ట్వంటీ పర్సెంట్ పాపులేషన్కి ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్స్ కరెక్ట్గా అమలు అవుతున్నాయంటే అమలు అవ్వడం లేదు. సో ఓబీసీ వాళ్ళకైతే ఇంకా ఘోరం, twenty seven percent reservations up to fifty percent పాపులేషన్కి. So ఆ ట్వంటీ సెవెన్ పర్సెంట్ కూడా కరెక్ట్గా ఇస్తున్నారంటే అందులోనూ డౌటే. సో ఎందుకంటే అందులోనే మళ్ళీ సబ్ క్యాస్టెస్ వస్తాయి వీళ్ళకి. ఆ ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్లోనే బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ అని ఉంటాయి. సో ఎస్సీలో కూడా ఇప్పుడు క్రిమిలేయర్ వచ్చింది కాబట్టి ఎస్సీ, ఎస్సీబీ, ఎస్సీసీ అని ఇలా ఇందులో కూడా వస్తాయి. ఎస్సీలో రాదు, ఓసీలో కూడా అలా ఉండవు. కానీ ఓసీలో చూసుకుంటే మనం సరే ఓసీలో పేదవాళ్ళు ఉన్నారు. సో పేదవాళ్ళకు కూడా ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి జాబ్స్ వస్తాయి. ఓసీలో టెన్ పర్సెంట్ ఇప్పుడు టెన్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఉన్నాయి, వాళ్ళ పాపులేషన్ టెన్ పర్సెంట్ ఉన్నా అని వాళ్ళు ఒక ఫైవ్ పర్సెంట్ పేదవాళ్ళు ఉన్నారు అనుకోండి, ఫైవ్ పర్సెంట్ రిచెస్ట్ పీపుల్ ఉన్నారు అనుకోండి, సో వాళ్ళకి పక్క రిజర్వేషన్లో జాబ్ వచ్చేస్తుంది వాళ్ళకి, నో డౌట్ అందులో. కానీ ఇక్కడ ఓబీసీ వాళ్ళకి ఏమవుతుంది, ఓబీసీ వాళ్ళు చాలా నష్టపోతున్నారు. సో ఇప్పుడు రిజర్వేషన్స్ వద్దు అని ఫస్ట్ ఎవరు మాట్లాడతారు? ఓసీలే మాట్లాడతారు.
అవగాహన లేని ఓబీసీలు మాట్లాడతారు, అలాగే అవగాహన లేని ఎస్సీలు మాట్లాడతారు, అవ అలాగే అవగాహన నాలెడ్జ్ లేని ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు రిజర్వేషన్స్ వద్దు అని మాట్లాడతారు. సో మరి రిజర్వేషన్స్ ఇన్ని ఉన్నాయి, ఇంతే ఉన్నాయి, రిజర్వేషన్స్ అన్ని క్యాస్టెస్కి కరెక్ట్గా ఉన్నాయి, పాపులేషన్ ప్రకారంగా చూసుకుంటే అవి బ్యాలెన్స్గా లేవు. మనం పాపులేషన్ ప్రకారం రిజర్వేషన్స్ని ఇంకా పెంచమని చెప్పాలి. ఆ పాపులేషన్ తగ్గట్టు రిజర్వేషన్స్ పెరిగితే ఈ పాపులేషన్ రిజర్వేషన్స్ వల్ల ఎంతో కొంత బెనిఫిట్ అవుతారు. బెనిఫిట్ అయిన తర్వాత వాళ్ళకి జాబ్స్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు క్యాష్ని వదిలేయాలి. వాళ్ళు క్యాష్ని వదిలేస్తే అప్పుడు రిజర్వేషన్స్ కూడా ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ఓబీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. సో మీరు ఒక ఓబీసీ కేటగిరీ అనుకోండి. సో ఓబీసీ కేటగిరీ ద్వారా మీకు రిజర్వేషన్లో ఒక జాబ్ వచ్చింది. సో మీరు ఆర్థికంగా ముందు మంచిగా లేరు, సో ఇప్పుడు చాలా బలంగా తయారయ్యారు. సో మీకు ఆర్థికంగా చాలా బలం వచ్చేసింది, అంటే డబ్బు వచ్చింది మీ దగ్గర. సో మీరు ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, మీరు ఒక నెక్స్ట్ జనరేషన్ని చూసుకోగలిగే కెపాసిటీ మీలో ఉంది. అప్పుడు మీరు ఏం చేయాలి? కులాన్ని వదిలేయాలి. ఎస్సీలు కూడా అంతే, ఎస్సీలు కూడా ఏం చేయాలి? రిజర్వేషన్స్ పొందిన తర్వాత మీరు కులాన్ని వదిలేయాలి. ఎస్టీలు కూడా కులాన్ని వదిలేయాలి, ఓసీలు కూడా కులాన్ని వదిలేయాలి. వదిలేసి ఓపెన్ కేటగిరీలకు వచ్చేయాలి. సో అలా రాకుండా మాకు ఎస్సీలో సరే మీరు పేదవాళ్ళు ఉన్నారు, ఎస్సీలో మీకు reservation వచ్చింది, మీరు సెటిల్ అయ్యారు. సెటిల్ అయిన తర్వాత అయినా క్యాష్ని వదిలేయచ్చు కదా. క్యాష్ని వదిలేస్తే ఓన్లీ హిందూ అనే పెట్టుకోవచ్చు కదా క్యాష్ని వదిలేసి. అప్పుడు మీకు సమాజంలో మీరు ఎస్సీ అని మీరే మర్చిపోవాలి. అసలు నెక్స్ట్ జనరేషన్కి నీ క్యాస్ట్ ఏంట్రా అంటే అరే మాకు అసలు క్యాస్ట్ లేదురా అని ఆ పిల్లలు చెప్పగలగాలి. అలా క్యాస్ట్ లేని సొసైటీని మనమే తయారు చేసుకోవాలి. అంబేద్కర్ గారు కలగనింది ఇదే కదా. క్యాస్ట్ క్యాస్ట్ అనేది అసలు మన హిందూ ధర్మంలో క్యాస్ట్ అనేది పూర్తిగా పోవాలి, హిందూస్లలో యూనిటీ రావాలి. సో ఇదే కదా అంబేద్కర్ గారు కోరుకున్నది. అందుకే అవకాశాలు లేని వాళ్ళకి అవకాశాలు కల్పించారు. సో అవకాశాలు కల్పించిన తర్వాత మీరు దాన్ని యూజ్ చేసుకొని ఆ కులం అనే దరిద్రాన్ని వదిలేయచ్చు కదా. వదిలేసి మంచి ఓపెన్ కేటగిరీలోకి వచ్చేయచ్చు. సో వదిలేసి మంచి ఓపెన్ కేటగిరీలోకి వచ్చేయచ్చు. సో మీరు ఆర్థికంగా బలంగా ఉన్నారు, మీరు సామాజికంగా కూడా సోషల్లీగా కూడా మీరు బలపడాలి అంటే మీకు కులం అనేది అడ్డంగా వస్తుంది. అప్పుడు కులాన్ని తీసేయాలి. సో కులాన్ని తీసేస్తే రిజర్వ్ సో కులాన్ని తీసేస్తే రిజర్వేషన్స్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి. సో ఇలా క్యాస్ట్ అనేది ఎప్పుడైతే పోతుందో రిజర్వేషన్స్ కూడా అప్పుడే పోతాయి. క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది ఎప్పుడైతే పోతుందో రిజర్వేషన్స్ కూడా అప్పుడే పోతాయి. సో ఇండియాలో ఇప్పటికీ హండ్రెడ్ పర్సెంట్ క్యాస్ట్ రిజర్వేషన్స్ ఉన్నాయంటే దానికి కారణం హండ్రెడ్ పర్సెంట్ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కూడా ఉండడం వల్లే. ఈ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ పోవాలంటే సో మీరు కులాన్ని వదిలేయండి. సో మీ కులం అనేది మీ నెక్స్ట్ జనరేషన్కి తెలియకుండా పెంచండి. సో అప్పుడే ఇండియాలో రిజర్వేషన్స్ అనేవి పోతాయి.
రిజర్వేషన్స్ వల్ల నష్టం ఎవ్వరికి ఏమి ఉండదు. reservation రిజర్వేషన్స్ వల్ల నష్టం అనేది ఉండదు. రిజర్వేషన్స్ వల్ల ఖచ్చితంగా ఉపయోగమే ఉంటుంది. అది ఎంతవరకు ఉపయోగించుకోవాలో అంతవరకు ఉపయోగించుకోవాలి మనం. సో ఇప్పుడు నేను ఒక పూర్ ఫ్యామిలీలో ఉన్నాను. సో ఇప్పుడు నేను ఒక పూర్ ఫ్యామిలీకి చెందినవాడిని, నాకు సోషల్లీ, సో నేను ఒక లోవర్ క్యాస్ట్కి చెందినవాడిని అనుకోండి, నాకు సోషల్లీ ఎకనామికల్లీ అంత పవర్ లేదు, సో అంత బలంగా లేను, నాకు అవకాశం ఏంది reservation. సో రిజర్వేషన్ వల్ల నేను ఎకనామికల్గా స్ట్రాంగ్ అయ్యాను. సో ఆ reservation వాడుకొని నేను ఎకనామికల్గా స్ట్రాంగ్ అయ్యాను అనుకోండి. సో స్ట్రాంగ్ అయినప్పుడు ఎకనామికల్గా నీకు బలం ఉంది, సో డబ్బు బలం ఉంది, అప్పుడు నీకు చదువుకున్నావు కాబట్టి జ్ఞానం ఉంది. సో అప్పుడు నువ్వేం చేయాలి? క్యాష్ని వదిలేయాలి. సో క్యాష్ని వదిలేస్తే ఏమవుతుంది? నీ నెక్స్ట్ జనరేషన్కి క్యాష్ అంటే ఏంటో తెలియదు. సో వాడిని ఓపెన్ కేటగిరీలో పోటీ పడేలా వాడిని నువ్వు ట్రైన్ చేయాలి మీ పిల్లల్ని. సో అప్పుడు ఏమవుతుంది? క్యాస్ట్ అనేది పోతుంది సార్. అలాగే ఓబీసీ కేటగిరీ వాళ్ళు కూడా అలాగే అనుకోవాలి, ఓసీ వాళ్ళు కూడా అలాగే అనుకోవాలి. సో అలా అనుకుంటే సో కులం అనేది ఉండదు. సో కులం అనేది లేనప్పుడు నీకు క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అనేది ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది? సో నీ కులం తెలియనప్పుడు నిన్ను ఎవరు డిస్క్రిమినేట్ చేస్తాడు? సో చేయలేడు కదా. యో కుల పిచ్చి ఉన్న వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇండియాలో ఉన్నారు. సో వాళ్ళకి కుల పిచ్చి, మేము అప్పర్ క్యాస్ట్ మీరు లోవర్ క్యాస్ట్ అని కులపిచ్చి వాళ్ళకి ఉంది. సో అలాంటి సమాజం నుంచి నువ్వు బయటపడాలంటే నువ్వు నీ కులాన్ని వదిలేసుకోవాలి. నీ ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం రిజర్వేషన్స్, సరే నువ్వు పేదవాడివి, నీకు అవకాశం లేవు, సో సరే నువ్వు సరే నువ్వు ఒక పేదవాడివి, ఒక పేద ఫ్యామిలీ నుంచి వచ్చావు, సో నీకు అవకాశం లేదు చదువుకోవడానికి. సో రిజర్వేషన్ యూజ్ చేసుకొని చదువుకోవాలి, తర్వాత కులాన్ని వదిలేయాలి, ఇదే సొల్యూషన్. ప్లస్ ఇంకో పాయింట్ ఏంటంటే పక్కా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ తప్పకుండా వేసుకోవాలి, దాంతో దాంతో కులాల మధ్యలో విభేదాలు తగ్గుతాయి. సో క్యాస్ట్ బేస్డ్ రిజర్వేషన్స్కి main reason caste based discrimination. నేను చెప్పే కంక్లూజన్ ఏంటంటే క్యాస్ట్ బేస్డ్ రిజర్వేషన్స్ పోవాలంటే క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ అనేది పోవాలి. నువ్వు డిస్క్రిమినేషన్ చేయడం ఆపేస్తేనే రిజర్వేషన్స్ అనేవి ఆగిపోతాయి. నువ్వు ఎంత డిస్క్రిమినేషన్ చేస్తే రిజర్వేషన్స్ అనేవి అంత పెరుగుతూనే పోతాయి తప్ప అస్సలు తగ్గవు. సో ఇది వచ్చేసి వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు యూజ్ అయింది అనుకుంటే వీడియో లైక్ చేయండి. అసలు క్యాస్ట్ reservation ఈ కాన్సెప్ట్ తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కులాలపైన పడి ఏడుస్తారు కదా కొంతమంది, అరే మీకున్నాయి రా మాకు లేవురా అని. సో అలా లేవు మీకున్నాయి అని మాట్లాడే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఉన్నాయని తెలుస్తుంది కదా. సో వాళ్ళకి తెలియకనే వాళ్ళు అలా మాట్లాడతారు. సో తెలిసినాక కూడా వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారంటే సో వాళ్ళని పట్టించుకోవద్దు, ఇక వదిలేయాలి. సో అందుకే వాళ్ళు కూడా తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.